Hello, welcome back to our channel R T Lovers Vlogs. ఎట్లున్నారు అందరూ, బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. ఇంకా ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మమ్మీ అయితే కొత్త rice cooker తీసుకుంది. ఇంకా అది మీకు చూపిద్దామని చెప్పేసి ఈ రోజు అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసినాను. అండ్ ఏం rice cooker ఏంది, ఏం కంపెనీ చూపిస్తాను చూడండి. సో గాయ్స్, ఇదే అన్నమాట మన rice cooker వచ్చేసి. అయితే కేజీ అనమాట, అంటే కేజీ రైస్ వండొచ్చు ఇందులో. కేజీ rice cooker చూడండి, ఇదేనమాట. వెయిట్ ఉంది, ఒక్క చేత్తో మోయలేకపోతున్నా చూడండి. అండ్ ఇంకా ఇప్పుడైతే ఇది ఓపెన్ చేద్దాం, అయితే unboxing అయితే చేసేద్దాము రైస్ కుక్కర్ని, ఓకేనా? అండ్ ఫస్ట్ అయితే తెరుద్దాం. అండ్ ఇది వచ్చేసి గిన్నె అనమాట. రెండు గిన్నెలు అయితే తీసుకున్నాం మేము. ఇది సపరేట్ గిన్నె అండ్ ఇది వచ్చేసి rice cooker అండ్ గిన్నె అనమాట. ఇదిగోండి, పారాసానిక్ కంపెనీ అనమాట rice cooker వచ్చేసి. అండ్ లాస్ట్ ఇయర్ రైస్ కుక్కరే వాడినాం మేము, అదైతే పాడైపోయిందని ఇంకా పారేసినాము. అందుకని చెప్పేసి సేమ్ పారాసానిక్ పారాసోనిక్ కంపెనీ తీసుకున్నాం మళ్ళా. అండ్ ఇప్పుడైతే unboxing చేసేద్దాము. మన rice cooker ఎట్లా చూపిస్తాను చూడండి. సో గాయస్ చూడండి, ఇది వచ్చేసి గ్యారంటీ అనమాట. అండ్ ఈ రైస్ కుక్కర్కి వచ్చేసి ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ అయితే ఉంది. లోపల గడ్డ ఉంటుంది కదా, అంటే వర్క్ చేసేది కరెంట్, దానికైతే one year five years warranty అయితే ఇచ్చినారు. అండ్ అలానే వన్ ఇయర్ వచ్చేసి స్విచ్ బోర్డ్స్ కానీ ఇట్లా చిన్న చిన్న రిపేర్స్ వస్తే వన్ ఇయర్ ఇచ్చారు. అండ్ పెద్ద రిపేర్స్ ఏమైనా ఉంటే ఫైవ్ ఇయర్స్ అనమాట. ఇక్కడ మోటార్కి వచ్చేసి, మోటార్ అంటే అదే లోపల ఉన్నాయి గడ్డకి. అండ్ వర్క్ చేస్తుంది కదా రైస్ కుక్ అవ్వాలన్నా చేయాలన్నా ఆ మోటార్కి. ఇది వారంటీ కార్డ్ కూడా ఇచ్చినారు. అండ్ దీని ప్రైస్ ఎంత అనుకుంటున్నారో మీరు గెస్ చేయండి, నేనైతే వీడియో లాస్ట్లో చెప్తాను. ఇంకా టంట టైం తీసేద్దాం. సేఫ్టీ కోసం సైడ్స్కి డెబ్బలు ఏం తగలకూడదని పెట్టారు చూడండి థర్మాకోల్. సో గాయస్, ఇదేనమాట మన కొత్త rice cooker చూడండి. ఇంకా ఇంతకు ముందు అయితే మన rice cooker కలర్ వచ్చేసి రెడ్ కలర్ ఉండే, ఇంకా ఇప్పుడైతే మమ్మీ అయితే ఇట్లా ఈ కలర్ అయితే తీసుకున్నారు. అండ్ జాస్మిన్ రోజెస్ కలర్ అంటే ఇది, అంటే జాస్మిన్ ఫ్లవర్స్ అంట. ఇంకా మమ్మీ అయితే రెడ్ కలర్ తీసుకుందాం అనుకున్నారు, కలర్స్ లేవంట పారాసోనిక్ కంపెనీలో అయితే ఇదొక్క సింగిల్ కలరే ఉందని చెప్పినారు. ఇంకా ఏదో ఒకట్లే మన కంపెనీ అవసరం, కలర్ ఏముంది అని చెప్పేసి ఈ కంపెనీ అయితే తీసుకున్నారు. ఇంకా కలర్ ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నాకైతే ఏమో అట్లా అనిపించింది కలర్. చెల్లికైతే మస్తు నచ్చింది అంట, కలర్ బాగుంది కదా అంటుంది. అండ్ ఈ కలర్ నచ్చిందా లేదా కామెంట్ చేయండి. ఇంకా ఏమేమి వచ్చినాయో దీని లోపల చూద్దాము.
ఫస్ట్ ఇంకా రాగానే unboxing కూడా చేయలే, వీడియో తీస్తున్నా నేను. ఇది పని చేస్తుందో లేదో కూడా తెలియదు, ఆడ కూడా ఆన్ చేసి చూడలే తీసుకున్నప్పుడు. అండ్ మీ ముందే చూద్దాం ఎట్లుంటది ఏందని. ఓకే, ఇది వచ్చేసి మూత పైన ఇట్లా. అండ్ ఒక ఏమంటారు ఇక్కడ రైస్ కలపడానికి ఒక చెంచా స్పూన్ కూడా ఇచ్చినారు. ఇంకా ఇప్పుడు మనం ఇందులోనే చేసుకుని తిందాం ఈరోజు. వైట్ కలర్ అయితే ఇచ్చినారు.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్కి పెట్టవా?
అండ్ మీరేం తింటారులేండి మా అన్నాలు. అండ్ ఇందులోపల అయితే ఇట్లా జల్లెడ లాంటిది ఇచ్చినారు సంథింగ్. అంటే అన్నము పొంగొచ్చింది కదా, పొంగొచ్చే ముందు కింద అన్న కింద ఉన్న అన్నము మాడిపోకుండా పైన ఇది పెడతారనమాట. పొంగొచ్చినప్పుడు పొంగు పొంగిపోకుండా ఎక్కువగా. ఇంకా ఈ జల్లెడ అనమాట.
కింద వేస్తారు అదైతే నల్లగా మాడిపోకూడదని.
కింద వేస్తారో పైన వేస్తారో నాకు తెలియదు ఇది. ఇంకా ఇది ఒకటైతే ఇచ్చినారు. కానీ మనం ఇదంతగానం యూజ్ చేయంలేండి, మనకు కావాల్సిన అన్నం వండడం. ఇది జల్లెడతో మనకు అవసరం లే, కానీ ఇంకా అది ఇచ్చినారు, మనం ఏం చేసుకోం అది. ఇది వచ్చేసి గిన్నె అనమాట. చూడండి బాగానే ఉంది గిన్నె గట్టిగా. అండ్ ఇప్పుడైతే చాలా ఎక్కువ సిల్వర్ సిల్వరేనా మమ్మీ?
స్టీల్.
స్టీల్ స్టీల్ గిన్నెలది rice cookers అయితే వస్తున్నాయి. అండ్ చూపించినారు, అది కూడా చాలా వెయిట్ ఉంది అది గిన్నె. అండ్ స్టీల్ అయితే మమ్మీ వద్దనుకుంది, షాక్ వచ్చింది అది ఇది అని చెప్పేసి సంథింగ్. ఇంకా ఎప్పటి నుంచో ఇలాంటిదే వాడుతున్నాము, ఇలాంటిదే తీసుకుంటాను అని చెప్పేసి మమ్మీ ఇలాంటి గిన్నె అయితే తీసుకుంది. దీన్ని ఏమంటారు, సిల్వర్ది.
సిల్వర్.
అండ్ స్టీల్ది అయితే తీసుకోలే, సిల్వర్దే తీసుకుంది అనమాట. గిన్నె వచ్చేసి ఇలా ఉందన్నమాట. ఇది వచ్చేసి కేజీ గిన్నె. అండ్ హాఫ్ కేజీ తీసుకుందాం అనుకుంది, మళ్ళీ హాఫ్ కేజీదైనా కేజీదైనా దానికి దీనికి డిఫరెన్స్ ఒక ఐదు వందలు ఏమో ఇట్లా అవుతుంది. ఎందుకులే ఒకటేసారి కేజీ తీసుకుంటే అయిపోయింది, కానీ ఇంకా కేజీ గిన్నె అయితే తీసుకుంది మమ్మీ. అండ్ సో గాయస్ ఇంకా ఫైనల్గా వచ్చేసి ఇది మన rice cooker చూడండి. అండ్ లోపల వచ్చేసి ఇలా ఉంది, కలర్ వచ్చేసి ఇది పారాసానిక్ కంపెనీ. అండ్ నెక్స్ట్ ఇంకో గిన్నె కూడా చూపిస్తాం మీకు, సేమ్ ఇట్లానే ఉంటది అనమాట ఇంకో గిన్నె కూడా. ఇదిగోండి డబల్ గిన్నె. సింగిల్ గిన్నె అయితే సింగిల్ గిన్నెకి డబల్ గిన్నెకి తేడా ఒక five five hundred six four hundred చెప్పినారు.
दो पकड़
ఇంకా అందుకని డబల్ బౌల్ అయితే తీసుకున్నాము.
और दो पकड़ ले दो।
సో గాయస్ చూడండి, ఇవే అనమాట మన రెండు గిన్నెలు. అండ్ చాలా మంది అయితే చెప్తా ఉంటారు rice cookers లో తినకూడదు, అన్నం వండుకొని హెల్త్ ఖరాబ్ అయిద్ది ఇట్లా అని చెప్పేసి. కానీ మరి పొద్దున్న క్యారేజ్ కట్టాలంటే స్కూల్కి పోయేటప్పుడు మమ్మీకి తొందర తొందరగా అవ్వదు కదా. ఒక పొయ్యి మీద వాటర్ పెట్టాలి, ఒక పొయ్యి మీద కూర పెట్టాలి, అండ్ టిఫిన్స్ చేయాలి పొద్దున్నే లెగిసి, అండ్ ఇట్లా లేట్ అయిపోతూ ఉంటుంది, టైం సరిపోదు అని చెప్పేసి ఫాస్ట్గా అవ్వడానికి మా అంతవరకు rice cooker తీసుకుంది మార్నింగ్ తొందరగా అయిపోయిద్దని. సరే మళ్ళీ చూపించినా బాగానే ఉంది, వర్క్ అవుతుందో లేదో ఫస్ట్ ఆన్ చేసి అయితే చూద్దాం మనం, ఓకేనా? చలో.
కుక్కర్ అయితే ఆన్ చేసి చూద్దాము. అండ్ సెటప్ అయితే ఈడే నేను పెట్టినా అనమాట, మళ్ళీ ఆడదాకా స్విచ్ బోర్డ్ దగ్గరికి ఎందుకులేండి అని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే ఆన్ చేద్దాం మన rice cooker. ఇంకా పాలు మంచం మీదే పొంగిస్తున్నా నేను కూర్చొని. కొత్త rice cooker కదా అని పాలు పొంగిద్దామని పాలు ప్యాకెట్ తెచ్చిన పోయి నేను.
మరి ఏం పొంగిచ్చిన దానికి ఇచ్చేది? ఫోన్పేలో కొడతానులే ఒక.
అది వెలుగుతుందా లేదా ఎట్లా చూడాలి? ఏం గిన్నె మమ్మీ గిన్నె అందుకో
పొంగిందా లేదని అదే ఐదు రూపాయలు ఇస్తానులే. మా స్విచ్ దాల్నా
వచ్చి.
మాన్ కర్
ఓకే గాయ్స్, ఇంకా మనము పాలు పోద్దాం.
లైట్ ఆన్ కరేవా.
బటన్ కూడా ఆన్ చేసుకోవాలా మనం? ఓ ఓకే, యా బటన్ ఆన్ చేసుకోవాలంట. చూసినారు కదా, ఇట్లా కిందకి ఇట్లా కిందకి నొక్కితే రెడ్ బటన్ వచ్చింది. అండ్ ఇంకా మనం గిన్నెలో అయితే పాలైతే పోస్తున్నాము. దేవుడి దయ వల్ల ఇంకా వేరే rice cooker కొనాల్సిన పని లేకుండా ఈ రైస్ కుక్కరే చాలా సంవత్సరాలు రావాలని మనస్ఫూర్తిగా పాలు పొంగిస్తున్నాను. ఇంకా
ఫోన్పేలో ఐదు రూపాయలు కొడతాను
ఎందుకురా
పొంగిచ్చినందుకు.
rice cooker కొన్నది మమ్మీ, పాలు పొంగడానికి పాలు తెచ్చింది నేను. సో ఇంకా పాలు పొంగు
అంతే కదా.
చెల్లి కూర్చుంది తినడానికి.
అమ్మో నా కొడుకు ఎక్కిండు.
పాలు పొంగిస్తుంటే అరే అరే పాలు పొంగుతున్నాయి రా, అవి నేను నార్మల్గా పెట్టలేదు అను పో కిందకు.
వ్యాను
పాలు తాగడానికి వేసిన ఏమో అనుకుంటున్నాడు. అండ్ పైకి ఎక్కిండు. ఇంకా రిజల్ట్ ఏం రాలే. అండ్ ఒక మాక్సిమం కొత్త rice cooker కదా, ఒక టూ త్రీ మినిట్స్ పట్టిద్దేమో ఇట్లా పొంగు రావడానికి, హీట్ రావడానికి.
హీట్ ఎక్కాలి కదా.
అండ్ చూద్దాం, ఇట్లా చూస్తా కూర్చున్నాము, మీరు కూడా చూస్తా కూర్చోండి, వీడియో స్కిప్ చేయకుండా పాలు పొంగే వరకు. హీట్ అయితే ఇప్పుడే లైట్గా స్టార్ట్ అయింది, లైట్గా హీట్ అయితే వస్తుంది. అండ్ మనము అది పొంగు వచ్చే వరకు ఏం చేద్దామంటే ఫస్ట్ అయితే మూత అయితే వేద్దాం. అండ్ అది పొంగుతున్నట్టు అనిపిస్తే మూత తీసి చూద్దాము. ప్రస్తుతానికైతే నేను మూత అయితే వేస్తున్నాను. పాలు పొంగుతాయి గాయస్, చూద్దాం. అండ్ పాలు పొంగే వరకు వెయిట్ చేద్దాం. కొత్త rice cooker కదా, ఇంకా వెయిట్ చేయాల్సిందే. అవుతున్నాయి, వేడి అవుతున్నాయి. ఇగోండి, ఇంకా మూత కూడా ఇప్పుడే హీట్ ఎక్కుతుంది లైట్గా. అండ్ మీరు వాడతారా rice cookers, లేకపోతే నార్మల్ స్టవ్ మీదే వండుతారా? కామెంట్ చేయండి. మమ్మీ అయితే స్టవ్ మీదే వండేది, మా స్కూల్స్ కాలేజెస్ లేట్ అవుతుంది అని చెప్పేసి మా కోసం అని rice cooker కొనాల్సి వచ్చింది. నత్తి వస్తుంది మధ్యలో. అండ్ చాలా మంది అయితే రైస్ కుక్కర్లో అన్నం తిన్నారనమాట, హెల్త్ ఖరాబ్ అయిద్దని. ఇంకా మేమేందో కొన్నాం
పోయే కాలం వస్తే ఎట్టైనా పోతాం.
అదనమాట.
ఇది ఎందుకు యూజ్ చేస్తారో తెలియదు. ఇంకా ఆయన అడిగితేనేమో ఆయనే అన్నం మాడిపోకుండా పైన వేస్తారు అన్నాడు, కానీ మమ్మీ ఏమో కింద వేయాలంటుంది, మరేందో నాకు తెలియదు.
కింద వేస్తారు.
అయినా మనతో మనకు దీంతో అవసరం లేదు, ఎందుకంటే అన్నం మనం ఎప్పుడు మాడగొట్టాం కాబట్టి. వచ్చే స్పూన్ మమ్మీ కల్పన, దీంతో దీంతో కల్పన
ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోయిద్ది. ఏ పాలు ఎందుకు కలుపుతారు? పొంగాలి.
బాగుంది వైట్ కలర్లో. సో గాయస్ చూడండి పొంగు వస్తుంది, సక్సెస్ఫుల్. సో గాయస్ చూడండి పాలైతే పొంగుతున్నాయి అన్నమాట, మరుగుతున్నాయి లైట్గా, ఇప్పుడే పొంగడానికి అయితే వచ్చింది. అండ్ చూడండి ఇలా పొంగుతుంది, పర్లే బాగానే పనిచేస్తుంది. సో గాయస్ ఇంకా మనం తీసుకున్న పానాసోనిక్ rice cooker అయితే పర్లేదు, బాగానే వర్క్ చేస్తుంది. అండ్ పాలు కూడా పొంగొస్తున్నాయి అన్నమాట. ఇంకా బాగానే వర్క్ చేస్తుంది. నేను డౌట్ అంటే డౌట్ అంటే ఏం పడలే వర్క్ చేస్తుందా లేదా అని చెప్పేసి, ఎందుకంటే ముందు మనం వాడిన కంపెనీయే కాబట్టి, అండ్ ఈ కంపెనీ మంచిది కాబట్టి ఇంకా మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఈ కంపెనీనే తీసుకున్నాం మేము. అండ్ మీరు ఎవరన్నా మిక్సీ మిక్సీ కానీ ఇట్లా సంథింగ్ ఏంది బట్టలు ఇస్త్రీ చేస్తారు కదా, ఇస్త్రీ చేసే ఇస్త్రీ పెట్టె కానీ ఇట్లా rice cookers కానీ ఇట్లా పానాసోనిక్ కంపెనీ బాగుంటుంది అనమాట.
ఇసిరి పెట్టి
మేము ఎప్పుడు ఏది కొన్నా కానీ పానాసోనిక్ కంపెనీనే కొంటాము. అండ్ బాగుంటుంది క్వాలిటీ ఆ కంపెనీ, అండ్ కాస్ట్ కూడా అంతే ఉంటుంది. మీరు కూడా ఈ పానాసోనిక్ కంపెనీ ట్రై చేయండి. అండ్ చూడండి పాలు పొంగు వచ్చేసినాయి. అండ్ పాలు గిన్నెకి అడుగుకి కిందకి కొంచెమే ఉన్నాయి అనమాట, అందుకని ఈడదాకా పొంగు అయితే రావట్లే. అండ్ నేను చిన్న ప్యాకెట్ తెచ్చిన కాబట్టి పాలు ఇంతకన్నా ఎక్కువ బంగవు, మాడిపోతాయి అనమాట చిన్న పాల ప్యాకెట్ కాబట్టి. అండ్ ఆఫ్ చేద్దాం మా మమ్మీ,
అదే ఆటోమేటిక్గా ఆఫ్ అయ్యిద్ది, తెలీదా నీకు?
ఆటోమేటిక్ అంటే అబ్బా చూద్దాం ఆగండి మరి ఆటోమేటిక్గా ఆఫ్ అయిద్దో లేదో. అండ్ ఇక్కడ స్విచ్ ఉంది కదా, ఇక్కడ మనం ఆన్ చేసింది అది పైకి వచ్చిద్దంట ఎక్కువ వేడి అయిపోతే.
అదే పైకి వస్తుంది.
అండ్ ఇంకా చాలు లిమిట్ మాడిపోయిద్ది ఎక్కువ వేడి అయితే అని ఇట్లా చూద్దాం మరి పైకి వచ్చిద్దో లేదో టెస్ట్ చేద్దాం ఆగండి.
కాఫీ చేసుకుందామా?
కాఫీ మమ్మీ కాఫీ తాగిద్దంట అబ్బా, పాలు తాగు మమ్మీ, కాఫీ ఎందుకులే మళ్ళీ గ్యాస్ పట్టుకుంటుంది కాఫీ ఇట్లాంటివి. పోయినా మనకైతే ఈ స్పూన్ చూస్తే ఆత్రం ఆగట్లే, ఒకసారి కలుపుకుందాము స్పూన్తో. ఓ ఇది మొత్తం మేగడు అనమాట పైంది చూడండి, టీంటి ఎంత మేగడు ఉందో అసలు ఇందులో,
పాలు మొత్తం దగ్గరకు వస్తున్నాయి.
దగ్గరకు వస్తున్నాయి పాలు. అండ్ అది ఆటోమేటిక్ కాదనుకుంటా, అది ఆటోమేటిక్గా ఆన్ అవ్వట్లే, ఇంకా మనమే ఆఫ్ చేసుకుందాం అబ్బా. నాకు ఎందుకో డౌట్ కొడుతుంది ఆటోమేటిక్గా కాదు మరి.
కొంతసేపు ఆగితే పాలకోవ అవ్వేలా ఉంది అది.
గరం
అండ్ ఓకే గాయ్స్, చూసినారు కదా, ఇంకా మన పాలైతే ఇట్లా చిక్కగా వచ్చేసినాయి అనమాట దగ్గరికి. ఇంకా స్విచ్ అయితే ఇప్పుడు ఆఫ్ అయింది అనమాట. నేనే ఆఫ్ చేద్దాం అనుకుంటున్నా, పర్లే ఆఫ్ అయింది. అండ్ ఇంకా చూడండి మన పాలైతే ఇట్లా దగ్గరికి అయితే వచ్చినాయి. మంచి పాలకోవ చేసుకునే వాళ్ళం కొంతసేపు అయితే. ఇంకా ఇదన్నమాట.
అంటే దాంట్లో వాటర్ మొత్తం దగ్గరకు వచ్చేసినాయి.
సో గాయ్స్ చూడండి, ఇంకా మన పాలైతే ఇవన్నమాట. ఇంకా మమ్మీ అయితే ఇవి కాఫీ చేసుకుని తాగుతుంది. ఇంకా ఇది పక్కన పెట్టేద్దాము. చూసినారు కదా, ఇది వచ్చేసి మన rice cooker. క్వాలిటీ విషయానికి వస్తే తగ్గేదేలే అనమాట, బాగా పనిచేస్తుంది. అండ్ మీ ముందు చూపించినా కదా. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇంతకి మీకు కాస్ట్ ఎంతో చెప్పలేదు కదా రైస్ కుక్కర్ది. అండ్ నేను చెప్పేదానికన్నా మమ్మీ నోటితో వింటే బాగుంటుంది. మమ్మీ కాస్ట్ ఎంత?
రెండు వేల ఎనిమిది వందలు.
రెండు వేల ఎనిమిది వందలు. అక్షరాల రెండు వేల ఎనిమిది వందలు పెట్టి మనం rice cooker అయితే తీసుకున్నాం అనమాట గాయ్స్.
టూ గిన్నెలు అయితే వచ్చినాయి.
రెండు గిన్నెలు పెద్దవి, కేజీ రెండు గిన్నెలు. అండ్ అలానే rice cooker and five year warranty ఉంది. అండ్ మనకు వచ్చేసి స్విచ్ బోర్డ్స్కి వాటికి వచ్చేసి అయితే వన్ ఇయర్ అయితే ఉంది. అంటే ఇట్లా వైర్ ఎలకలు ఉంటాయి కదా, అట్లాంటి ఏమైనా కొరికినా కదా వైర్ కోసం అయితే వన్ ఇయర్ అట్లా.
లాస్ట్కి అయితే రెండు వేల ఐదు వందలకు వచ్చింది మాకి.
రెండు వేల ఎనిమిది వందలు అంటే ఇంకా రెండు వేల ఐదు వందలకి అయితే తీసుకున్నాము. ఇంకుంటాయి కదా బేరాలు, ఆడోళ్ళు అంటేనే బేరాలు ఆడడం అనమాట. నా విషయానికి వస్తే మేమైతే ఏదైనా వస్తువు తీసుకోవాలంటే ఫస్ట్ బేరం ఆడతాము. అండ్ చెప్పిన ప్రైస్కి అయితే తీసుకోమన్నమాట ముమ్మాటికి, ఇదైతే నిజం. అండ్ ఇది రెండు వేల ఐదు వందలు అయితే పడింది మాకైతే. అండ్ ఉంటా మళ్ళా నెక్స్ట్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంటిల్ then ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్లో వీడియోస్ చూస్తూ ఉండండి. Bye, take care.